హలో అండి, అందరికీ హాయ్. నేనైతే ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నాను. ముక్కలల్లా పసుపు సాల్ట్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అందులో వాటర్ అనేది వస్తే అవి గట్టిగా వండేసుకోవాలి. ఆ పసరంతా వెళ్ళిపోతుంది. పసరు వండేసిన తర్వాత కాకరకాయలని మంచిగా కడుక్కోవాలి. తర్వాత స్టవ్ మీద బగోన పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత డైరెక్ట్ కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత అస్సలు పెట్టద్దు, కలుపుతూనే ఉండాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది, చేదు అనేది రాదు. నేను కాకరకాయలు కొన్ని తీసుకున్నా కాబట్టి ఒక మూడు రెబ్బలు ఎల్లిపాయ దంచేస్తున్నా. అవి మంచిగా అది వేసిన తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని మూత పెట్టుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అది కలిపేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. నాకైతే కాకరకాయ ఎట్లా ఉన్నా ఇష్టమే, చేదున్నా కూడా తింటాను నేను, చేదున్నా ఇష్టం. నా లెక్క ఎవరైనా ఉన్నారా చేదున్నా కూడా తినేటోళ్ళు, ఇష్టపడేటోళ్ళు? ఇప్పుడైతే కారం వేసుకోవాలి. ఒక కారం కూడా ఒక్క స్పూన్ వేస్తున్నా అంతే, కొంచెం చేస్తున్నా కాబట్టి నేను. మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. అది మంచిగా మగ్గిన తర్వాత నేనైతే వాటర్ వేసుకుంటున్నా కొన్ని. మీరైతే అట్లనే దాన్ని ఇంకోసేపు ఫ్రై చేస్తే ఆయిల్ అంతా పైకి వస్తుంది. అట్లా వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, అసలు కొంచెం కూడా చేదు అనేది ఉండదు. అయితే నేను ఇందులో ఉల్లిగడ్డ వేయలేదు, మీకు కావాలనుకుంటే మీరు వేసుకోండి. ఇందులో వాటర్ ఎందుకు వేసినా అంటే వాటర్ వేస్తే కొద్దిగా లైట్గా చేదు వస్తుంది. నాకు కొంచెం చేదు ఉంటే ఇష్టం కాబట్టి నేను వాటర్ వేసుకున్నా. మీకు చేదు వద్దనుకుంటే వాటర్ వేసుకోకండి. ఉల్లిగడ్డ వేసుకుంటే అయితే వాటర్ వాటర్ వేసుకున్నా కూడా చేదు రాదు. నేనైతే వేసుకోలేదు. మొత్తానికైతే టేస్ట్ సూపర్ ఉంది. మీరు.